Friends, welcome to my channel. మీరు చూస్తున్నారు కారంపూడి వీర్లంకాలమ్మ తల్లి మరియు చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు సీనియర్స్ విభాగం, ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన జత PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్స్ విభాగంతో రెండు జతలతో అయితే ప్రదర్శనకు అయితే రావడం అయితే జరిగింది. రెండు జతలతో అయితే ప్రదర్శనకు రావడం అయితే జరిగింది. సుబ్రహ్మణ్యం, వరద, బుడ్డగిత్త రెండు జతలతో అయితే రావడం అయితే జరిగింది.